JLTV7 news కి స్వాగతం. వినాయక చవితి ఉత్సవాలు పురస్కరించుకుని హస్మత్ పేటలోని బోయిని చెరువు సందర్శించి తగిన ఏర్పాట్లకు నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అధికారులకు సూచించారు. బోయిని చెరువు సెప్టెంబర్ 7న జరగనున్న వినాయక చవితి లోపల చెరువులో పేరుకుపోయిన గుర్రపుడెక్క, చెత్త చెదారాలు తొలగించి సుందరంగా తీర్చిదిద్దాలని మేయర్ విజయలక్ష్మి సంబంధిత అధికారులకు తెలిపారు. శుక్రవారం ఉదయం మేయర్ విజయలక్ష్మితో పాటు స్థానిక corporator Muddam Narasimha Yadav, Kukatpally zonal commissioner Apoorva Chauhan, DC Krishnaiah తదితర అధికారులు కూడా సందర్శించారు. వినాయక చవితి నిమజ్జనంలో ప్రజల సౌకర్యార్థం ఏర్పాట్లను ఈ సందర్భంగా చర్చించడం జరిగింది. ఇదిలా ఉండగా చెరువు సమీపంలో ఉన్న హరిజన బస్తీ ప్రజలు గత 5 రోజుల క్రితం నోటీసులు అందుకున్న విషయంలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, స్థానిక నేతలు గడ్డం నరసింహారావు, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి, పోచయ్య, దేవేంద్ర తదితరులు వివరించారు. హైడ్రా బుల్డోజర్ విషయంలో హరిజన బస్తీ ప్రజలతో మెబ్బోలెత్తుతున్న విషయం, పేద ప్రజలు, అందులో కూలీ నాలీ పనులు చేసుకుని జీవిస్తున్న ప్రజలను ఆదుకోవాలని ఆ నాయకులు విజ్ఞప్తి చేశారు. ఇక అందుకు మేయర్ గద్వాల్ విజయలక్ష్మి స్పందిస్తూ హరిజన బస్తీ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తెలియజేస్తామని, ఎలాంటి ఆందోళనలు చెందవద్దని అభయహస్తమిచ్చారు.
చెప్పండి, ఎవరు ఇక్కడ?
సార్ అది ఒక నిమిషం అక్క. గ్రిల్ తీయని పెద్ద ఇది కాదు సార్, దానికి మనం చూపించి తీస్తే మనం కరెక్ట్ చూశాను అవాక.
అక్కడ చూడు, ఆల్రెడీ అక్కడ ఒకటి చేసిండు.
ఇదంతా కూడా ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇదంతా కూడా ఆ రోజు తీసింది.
Yeah?
మేము కొబ్బరికాయ కొట్టి వెళ్ళాం. ఆ రోజు 20 రోజులు అవుతుంది దగ్గర దగ్గర.
No.
తీసి లాభం లేదు కదా, అది
Immediately tomorrow it should be done. Tomorrow it will be, yeah. And please, ఎవరన్నా ఎవరున్నారో I want pictures.
తీసి ఉపయోగం లేదు కదా చేసి. చెట్లకి తీసి ఏం లాభం అండి అది?
Okay.
చెట్లకి తీసి లాభం లేదు కదా.
No, Apur, you need to be little bit proactive in these things because these cause, ఎందుకంటే yesterday they were telling me how much dengue cases have come because of this, because of this, because what they just keep it like that. And these people, entomology team, do not spray it. Spray చేయకుండా ఏమైపోతుంది, ఇక్కడ స్ప్రెడ్ అవుతుంది డెంగ్యూ. Because third day నుంచి I start going again. ఎందుకంటే నిన్న సీఎం గారు was very, I mean, he wants me to go, అందుకని I start with yesterday. 7th తర్వాత మళ్ళీ ఒకసారి వస్తాను, లైక్ 12th 13th అట్లా ఒకసారి వచ్చి చూస్తాను హౌ ఈ అరేంజ్మెంట్స్ అవన్నీ. Because ఏ విధంగా శానిటేషన్లో ఎందరు వర్కర్స్ని పెడతారు మీరు? How many people are you planning to have sanitation? మనం ఎవ్రీ టైం ఎందరిని పెడతాం ఇక్కడ?
శానిటేషన్ మనం చెయ్యము.
ఎందుకు చెయ్యము?
దీనికి అంటే వాళ్ళు ఓన్లీ గ్రీన్ వేస్ట్ తీసుకుపోతారు. శానిటేషన్
మేము ఇక్కడ స్విమ్మర్లను పెడతాం, వర్కర్లను పెడతాం cleaning purpose.
పెడతారు. Right, that's what I'm saying.
Day to day మేము 10 మెంబర్స్ పెడతాం మేడం లేక్కి.
ఇక్కడ main
Every day round the clock.
Round the clock. So మీరు రౌండ్ the clock అంటే ఎంతవరకు వినాయకులు పడతాయి ఇక్కడ?
యాక్చువల్ ఏం చేస్తామంటే మేడం, వినాయకులు వేస్తారు కదా, పెద్ద వినాయకులు వేస్తారు కదా మేడం.
3 వరకు అవుతుంది. ఇది కూడా
వినాయకులు వేసిన తర్వాత వేసిన ఒక 1-2 అవర్స్ తర్వాత మళ్ళీ తీస్తూ ఉంటాం మేడం.
అది తీసి పక్కకు పెట్టేస్తాం.
ఇమీడియట్ తీస్తూ ఉంటాం మేడం, తీస్తూ ఉంటాం, తీస్తూ ఉంటాం.
అవునవును, తీసేస్తూ ఉంటారు. అవును, తీసేస్తూ ఉంటారు.
కంటిన్యూషన్ వర్క్ అనేది ఈ 10 మెంబర్స్ వాటర్ రీసైకిల్ అంటే కొన్ని పంపింగ్ చేస్తాం, కొన్ని డివాటరింగ్ చేస్తాం.
అవును, వాటర్ కూడా చేంజ్ చేస్తూ ఉంటారు, చేస్తుంటారు.
కంటిన్యూషన్ నడుస్తుంది మేడం ప్రాసెస్ అది.
అవును అవును
నెక్స్ట్ ఏం చేస్తామంటే మనకు శానిటేషన్ టీమ్స్ ఉంటాయి, 2 టీమ్స్ ఉంటాయి, 2
అవును.
శానిటేషన్ గురించి
టీమ్స్ ఉంటాయి,
షిఫ్ట్కి 9 మెంబర్స్ ఉంటారు. 3 షిఫ్ట్లు 24/7.
That's what I'm
ఇంకోటి ఏంటంటే ముగ్గురు సూపర్వైజర్లు ఉంటారు. షిఫ్ట్కి ముగ్గురు సూపర్వైజర్లు, 10 మెంబర్స్. 3 షిఫ్ట్లు అలాగే ఎండింగ్ వరకు ప్లానింగ్.
So 9 members per shift.
Yes.
So 9 అట్లా 3 షిఫ్ట్.
3 షిఫ్ట్లు.
మాది 10 మెంబర్స్, 3 షిఫ్ట్లు.
3 షిఫ్ట్స్ ఉంటారు. ఇక్కడ
ఇక్కడ తీసుకొని ఒక 2 వెహికల్స్ రెడీగా ఉంటాయి.
రెడీ ఉంటాయి. ఐడల్స్ కూడా ఇమీడియట్ డిస్పోజ్ చేస్తూ ఉంటాం, డిస్పోజ్ చేస్తూ ఉంటాం.
ఎప్పుడప్పుడు దాంట్లో ఐడల్స్ వేసేస్తుంటాం, తీసుకపోయి
అది అయాన్ అదంతా ఎక్కడ పెడతారు? ఇప్పుడు వేసింది పిఓపిఏ పడతాయి అవన్నీ ఎక్కడ పోతాయి?
ఐరన్గా వాళ్ళు లేబర్
అన్నీ అక్కడేనా?
జవానారే
అన్ని అందరినీ వేసి అన్నీ వేసి ఒకటేసారి
అంత అట్లనే
జవానారు తీసుకెళ్తారు.
ఈ గ్రీన్ వేస్ట్ ర్యాంప్కి తీసుకెళ్తారు.
ర్యామ్కి తీస్తారు.
రామ్కి వాళ్ళు
ఇక్కడ మీరు బిన్స్ పెడతారు కదా,
పెద్ద పెద్ద బిన్స్ రెండు పెడతాం.
బిన్స్
ఉంటాయి. ఒక వెహికల్ కూడా
ఎప్పటికప్పుడు క్లీన్ చేసేట.
అవన్నీ చేసుకుంటాం.
అక్కడ ఓపెన్ చేశారు కదా.
అక్కడ ఓపెన్ చేసింది అటు సైడ్ తీద్దాం అనుకున్నాం.
అది 20 డేస్ అవుతుంది మేడం. 20 డేస్ కంటే ఎక్కువనే అయింది.
ఇక్కడ ఆల్రెడీ ఓపెన్ ఉంది మేడం పక్కన.
ఓపెన్ ఉంది. వీళ్ళు లాపర్వాయి చేస్తారు మేడం. పిల్లలు చాలా మంది డెంగ్యూతో హాస్పిటల్లో ఉన్నారు.
ఆల్రెడీ డెంగ్యూ ఫీవర్ వచ్చింది ఆల్రెడీ.
నాకు ఏ గారు, whatever it is, let me tell you, let us not get into this, please.
అర్థమైందా?
ఇంట్లో ఇంటికి జ్వరమే ఉంది పిల్లలకి.
This is the season for dengue.
Ramesh.
చాలా చాలా సిక్. హాస్పిటల్స్కి పోతే ఫుల్, హాస్పిటల్స్ are full. అందుకని I have taken this. అంటే ఎర్లీ మార్నింగ్ తిరగడం నాకేంటి అవసరమా? మీరు ఆఫీసర్లు ఇందరు ఉండంగా, బట్ you know ఇది కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి I came. ఇది అక్కడ ఓపెన్ చేసారు, రేపు అది క్లోజ్ అయిపోతుందా? Will that be close?
చేస్తాం.